మీరు చంద్రబాబు నాయుడు గారి దగ్గరే కాకుండా ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మరి చెన్నారెడ్డి గారు, ఇలా ఎంతోమంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశారు.
రాజశేఖర రెడ్డి. అవును. సరే, చెన్నారెడ్డి గారితోనే మొదలు పెడతానమ్మా. కృష్ణా జిల్లా వేశారు. అక్కడేమో ఒక స్వయం ఉపాధి పథకం కింద 7 అబ్బాయిలకి కండక్టర్ గాను డ్రైవర్ గాను ఎల్లుకుని ఒక బస్సు ఇచ్చేసేవారు. యుగంధర్ గారు అని ఉండేవారు ఆయన. అది హైదరాబాద్లో ట్రైసెమ్ అని ఇప్పటిదాకా ఉంది, training of youth for special employment అని.
అవునండి.
దాని కింద బస్సులు ప్రైవేట్ ఆపరేటర్ల దగ్గర ఆ రూట్లు రద్దు చేసి వాళ్ళకి ఇవ్వాలి. ఆ రూట్లు, ఆ బస్సులు వాళ్ళకి అప్పు సబ్సిడీ కల్పిస్తారు. అది జరగట్లేదని నాకు తెలీదు. ఓ రోజు పొద్దున్నే పేపర్లో చూస్తే మోహన్ కందా మీద ఒత్తిడి, అందుకని అని చెప్పి ఇదేంట్రా అని చూసి కనుక్కుంటే ఆ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ డిప్యూటీ అతన్ని పిలిస్తే దీక్షిత్ అని ఉండేవాడు, ఆయన శెట్టి అని. ఆయనేమో అది కరెక్టే సార్, ఇది మరి ఎన్నికలు వస్తున్నాయి ఇంకా 20 రోజుల్లో, ఇప్పుడు ఆ బస్సు ఆపరేటర్స్ చాలా ముఖ్యమైన వాళ్ళు ముఖ్యమంత్రికి, అందుకనే మేము దీన్ని అమలు చేయలేదు. I said nonsense.
<chuckles>
అది రోడ్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ అని ఉంటుందమ్మా, దాంట్లో 3 మెంబర్లు ఉంటారు.
ఓకే.
మీటింగ్ అంటే మళ్ళీ టైం అవుతుందని ఫైల్ పెట్టండి, అందరి సంతకాలు తీసేసుకుందామని పంపించాను, తీసేసుకున్నాను. మధ్యాహ్నానికి సబ్ కలెక్టర్ కుర్రాడు కేవీ రావు హుషారుగా ఉండేవాడు. ఏమయ్యా బస్సులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చే వీళ్ళని పంపించాయంటే అతను మంచి హుషారుగా వెళ్ళి ఇమ్మీడియట్లీ మర్నాటికల్లా this boy started operating the buses.
చాలా క్విక్ యాక్షన్, ఇమీడియట్ యాక్షన్ తీస్తారు. Very nice.
అది మరి ఆర్టీసీకి రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఎండీ ఉండేవారు ఒక ఆయన, పోలీస్ ఆఫీసర్ ఆయన. ఆయన ఫోన్ చేసి ఏమయ్యా ఇలా చేసావట, మరి నన్ను ముఖ్యమంత్రి గారు ఏమన్నా అంటే నాకేం పూచి లేదని నేమీ చెప్తాను.
ఓకే.
అయితే తప్పకుండానండి, నేను మీకు ఫోన్ చేయలేదు కదా, మీరు నాకు చేశారు, మీరు నాకు చేసి నన్ను బెదిరించినందుకు అలాగే చెప్పండి అని చెప్పాను. సరే కొన్ని రోజుల తర్వాత ఆయనకి నాకు అది లవ్ హేట్ అంటారు కదా, కొట్టుకునేవాళ్ళు. కానీ నా అంటే నాకు ఎంతో గౌరవం, నేనంటే ఆయన ఎంతో ప్రేమ. కానీ అందువల్ల నా మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ వల్ల ఆయనకు చికాకు పడేవారు జరగకపోతే.
అదేలే. అదే.
వచ్చి అది ఆయన వైజాగ్ వెళ్తుంటే ప్లేను టెక్నికల్ డిఫెక్ట్ వస్తే గన్నవరంలో ల్యాండ్ అవ్వాల్సి ఉంది, మా జిల్లా ప్రోగ్రామ్ లేదు. మరి తప్పదు కదా, నేను ఎస్పీ వెళ్ళాం. ఎస్పీని పంపించేయన్నారు, మాట్లాడుకున్నాం, నడుస్తున్నాం మళ్ళీ ఆయన విమానం దగ్గరికి. ఏమయ్యా బాగున్నావా, are you happy అని. అదేంటి సార్ కలెక్టర్ ఉద్యోగం, కృష్ణ ఇంపార్టెంట్
డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు అన్నారు మీతోటి.
అంటే I'm enjoying myself sir, చాలా బాగుంది, ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతున్నాను, బోల్డ్ ఐడియాలు ఉన్నాయంటే. అలా కాదు, నీకు కొంచెం ఇంతకంటే కొంచెం మెంటల్ యాక్టివిటీ ఎక్కువ ఉన్న ఉద్యోగం విన్నాను, <clears throat> ఈ బాగుంటుందని విన్నాను అన్నాను. నాకు అప్పుడే principal secretary to CM Ramamurthy గారు ఉండేవాడు. ఏమయ్యా ఎవరో సంజీవరావు గారు ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్, ఇప్పుడు బళ్ళం రాజు గారి ఫాదర్, కాకినాడ.
అవును. కాకినాడ కదండీ! హ్మ్.
ఆయనేమో అడిగట, మోహన్ కందా నాకు కావాలంటే ఆయన సీఎం ఆ మాట లేపుతాడేమో జాగ్రత్తగా ఉందంటే ఈయన మనసులో అది ఉందేమో అనుకుని, సార్ నాకేం ఇంట్రెస్ట్ లేదండి, నేను హాయిగా ఉన్నాను.
<laughs>
అలా కాదు సంజీవరావు నువ్వు కావాలనుకుంటున్నాడంటే, సరే సార్ ఇంత చెప్పొద్దు, మీకు ఏది ఉంటే చేయండి. నన్ను అడిగారు బాగుందా అంటే నాకు ఇక్కడ బాగుందన్నాను, నీకు షిఫ్ట్ కావాలంటే వద్దన్నాను, తర్వాత మీ ఇష్టం అన్నాను. ఆయన మీద చాలా ఒత్తిడి ఉంది పాపం. ఎన్నికల ముందర ఇటువంటి పని నేను చేయకూడదు, ఇప్పుడైతే చేసేవాడిని కాదు.
అవును. అవును.
అది మరి యువ రక్తం ఆవేశం జరిగిపోయింది.
<laughs>
10 రోజుల్లో ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చాయి, వెళ్ళిపోయాను అనమాట. కానీ అది పనిష్మెంట్గా పంపించాడు ఆయన. ఫిషరీస్ కార్పొరేషన్ అంటే ఎవరు వెళ్ళేవారు కదా ఆ రోజుల్లో. ఫిషరీస్ కార్పొరేషన్ అంటే ఐఏఎస్ ఆఫీసర్కి రకరకాల ఉద్యోగాలు ఉంటాయి కదా. మొన్న ఈ మధ్యన ఎవరో నీకు సర్వీస్లో అన్నిటికంటే ఎంజాయ్ చేసిన పోస్ట్ అంటే అదే నాకు వచ్చేసింది. అంత బాగుంది.
ఛాలెంజెస్ ఎక్కువగా లేవేమో.
కనుక చెప్పలేము మరి ఐఏఎస్లో ఇవాళ స్పోర్ట్స్ చూస్తాం, రేపు ఎడ్యుకేషన్ చూస్తాం మనం.
<chuckles> ఆ! అవును. ఎక్కడ మార్పు చేస్తే అటు మార్పు ఉంటుంది.
కానీ అదే దాని థ్రిల్, ఎందుకంటే వెరైటీ రకరకాలు చూస్తాం మరి.
అవును. డిఫరెంట్ పోస్ట్‌లు you will be enjoying.
Sir నాకు ఒక మంత్రి ఒక ఆయన ఉండేవాడు, పేరు అనవసరం. ఆయనకు ఒక సలహాదారు ఉండేవాడు చెన్నారెడ్డి గారి ప్రభుత్వంలో. ఆయన చెప్పింది నేను ఫైల్ పంపిస్తే ఆయన చెప్పింది విని రాసేవాడు. ఒకసారి ఆయన వేసిన అది నాకు నచ్చలేదు. ఇది తప్పండి, ఇది చేయకూడదు, ఇది ప్రజాశ్రేయస్సుకి వ్యతిరేకం, రూల్స్ కూడా ఒప్పుకోవు, కొంచెం మనసు మార్చుకోవడానికి రాసి పంపిస్తే ఒప్పుకోలేదు. బిజినెస్ రూల్స్ ప్రకారం ఎంత మన దేశంలో ఎటువంటి సిస్టమ్ పెట్టారు చూడండి. అడగొచ్చు మళ్ళీ, నేను మీ ఆర్డర్ ఒప్పుకోను, దీన్ని ప్లీజ్ రీకన్సిడర్ అని. దాని తర్వాత కూడా ఆయన ఒప్పుకోకపోతే, మనకి నచ్చకపోతే చీఫ్ మినిస్టర్కి అపీల్ చేసుకోవచ్చు. అంత ప్రొవిజన్స్ పెట్టాడు. సో ఆయన రెండోసారి కూడా ఒప్పుకోకపోతే నేను రాశాను, నేను ముఖ్యమంత్రికి అపీల్ చేయదలుచుకున్నానండి, నాకు పర్మిషన్ ఇవ్వండి అని. అది చూసి భయపడ్డాడు, మానేశాడు. సో అలా మనం నిలబడగలగాలి అంటే ప్రజాశ్రేయస్సు కోసం. కొందరికి ఊరికే పొలిటీషియన్తో దెబ్బలాడదాం అని అదొక ఇది, అటువంటిది కాదు.
అవును. అదే రప్చర్ కోసం కాకుండా బాధ్యతగా నిలబడాలి.
ఎగ్జాక్ట్లీ. అసలు ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు నాకు 2 ఐడియాలు వచ్చాయనుకోండి, రెండు మంచివే. నా మంత్రి నేను ఏ చేస్తానంటే నేను ఎందుకు తగాదా పెట్టుకోవాలి? నేను చెప్పింది కాకుండా రెండో చేయొద్దని అంటే తప్పు కదా, రెండు కరెక్ట్ అయినప్పుడు.
అవును.
అటువంటి కొంచెం హెచ్చు తగ్గులు, అదే ఇచ్చుకోవడం పుచ్చుకోవడం అంటారు కదా, అది ఉండాలి సర్వీస్ సివిల్ సర్వెంట్స్కి, అది ముఖ్యం.
అదే. పట్టు విడుపు అంటారు కదా! అవును. అవును.